జపాన్లో ఒక మాస్టర్ గజ దొంగ ఉండేవాడు. దొంగతనం చేసింది వాడే అని తెలిసినా రెడ్ హ్యాండెడ్ గా మాత్రం ఎవ్వరూ పట్టుకోగలిగేవారు కాదు. అయితే అతనికి వయసు పెరుగుతుండడంతో ఆ గజ దొంగ కొడుకు తన తండ్రితో ఏమన్నాడంటే, నాన్న నీ వయసు పెరుగుతుంది కదా, సో నీకున్న కళని నాకు నేర్పిస్తే ఇక నుండి నేనే దొంగతనాలు చేస్తాను, అప్పుడు నువ్వు ఇంత కష్టపడక్కర్లేదు కదా అన్నాడు కొడుకు. అప్పుడు తండ్రి అన్నాడు, అయితే ఈ రోజు నాతో పాటు దొంగతనానికి రా ఫస్ట్. ఎందుకంటే దొంగతనం అంటే అదేదో స్కూల్లో పాఠాలు నేర్పించినట్టు బెంచ్ మీద కూర్చోబెట్టి నేర్పించేది కాదు. ఆ కళని నీకు నువ్వే నా నుండి లాక్కోగలగాలి. సరే, రాత్రి 12 గంటలైంది. తండ్రి కొడుకులిద్దరూ దొంగతనానికి బయలుదేరారు. ఒక పెద్ద ఇంటి పెరట్లో ఒక బీటల వారిన గోడ ఉంది. తన సంచిలోని కొన్ని పనిముట్లు తీసి జాగ్రత్తగా అస్సలు సౌండ్ రాకుండా ఆ గోడకి బొక్క పెట్టి ఆ బొక్కలోంచి సైలెంట్ గా ఆ ఇంటి పెరట్లోకి దూరారు. అక్కడ నుండి ఈ తండ్రి యొక్క ప్రతి కదలిక, ప్రతి అడుగు ఎంత స్మార్ట్ గా ఉన్నాయంటే సక్సెస్ఫుల్ గా 1000 ఆపరేషన్స్ చేసిన సర్జన్ చేతులు ఎంత సులువుగా అస్సలు భయం లేకుండా చక్క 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 మూవ్ అవుతుంటాయో, ఈ తండ్రి కదలికలు కూడా ఏదో తనింట్లోనే ఉన్నాడన్నంత ఫ్రీగా చక్క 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 మూవ్ అవుతున్నాడు. పక్కన కొడుకు మాత్రం భయంతో గజ గజ వణికిపోతున్నాడు. ఎందుకంటే అది ఎవరిదో చాలా పెద్ద ఇల్లు, దొరికితే మాత్రం కుమ్మేయడం ఖాయం. సరే, ఫైనల్ గా ఏ రూమ్ లో అయితే ఆ డబ్బులు బంగారం ఉన్న ఖజానా ఉందో ఆ రూమ్ దగ్గరికి వచ్చారు ఇద్దరు. సో అప్పుడు తండ్రి అన్నాడు, నేను ఇక్కడే ఎవ్వరు రాకుండా చూసుకుంటాను, నువ్వు మెల్లిగా రూమ్ లోపలికి వెళ్ళి ఆ డబ్బు బంగారాన్ని సైలెంట్ గా మూటలో కట్టే అని చెప్పి ఆ కొడుకుని రూమ్ లోకి పంపించాడు. సరే అని భయం భయంగా ఉన్నా సరే తండ్రి ఉన్నాడనే ధైర్యంతో మొత్తానికి ఆ రూమ్ లోకి ఎంటర్ అయ్యి ఆ విలువైన వాటన్నింటినీ జాగ్రత్తగా ఒక మూటలో కడుతుండేసరికి ఈ తండ్రి ఏం చేశాడో తెలుసా? సడన్ గా ఆ కొడుకు రూమ్ లో ఉంటుండగానే బయట నుండి తలుపు గడపెట్టేసి దొంగ దొంగ లేవండి లేవండి అని గట్టిగా అరవడం స్టార్ట్ చేసి ఆ తండ్రి మాత్రం ఇంట్లోకి రావడానికి ఏ గోడకైతే బొక్క పెట్టారో అదే బొక్కలోంచి మంచిగా తప్పించేసుకున్నాడు. కొడుకేమో రూమ్ లో ఉండిపోయాడు. అసలే కొడుకు భయంతో వణికిపోతున్నాడు. దానికి తోడు తండ్రి ఏమో ఈ నిరికించేసి ఎస్కేప్ అయిపోయాడు. అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ అని కొడుక్కి చెమటలు పట్టేసి గుండె దడ దడ కొట్టుకోవడం స్టార్ట్ అయింది. ఆ తండ్రి అరిచిన అరుపులకి ఇంట్లో అందరూ లేచిపోయి ఆ దొంగ కోసం వెతకడం స్టార్ట్ చేశారు. కొడుకు మైండ్ లో ఒకే పాయింట్ రన్ అవుతుంది, అసలు ఈ నా కన్న తండ్రేనా, అయినా నాకే బుద్ధి లేదు, ఈ నమ్మొచ్చి ఇలా ఇరుక్కుపోయాను, ఇప్పుడు గానీ దొరికానంటే నన్ను వీళ్ళు కొట్టి కొట్టి చంపినా చంపేస్తారు, పోనీ పారిపోదామంటే బయట నుండి గడి పెట్టేశాడు ఈ చెత్తన బాబుగాడు. కట్ చేస్తే అక్కడ ఒక గంట తర్వాత ఆ కొడుకు ఎవ్వరికి దొరకకుండా ఆ మూటతో పాటు సేఫ్ గా ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చి చూస్తే తండ్రి ఏమో దుప్పటి కప్పుకొని మంచిగా గుర్రక పెట్టి మరీ పడుకుంటున్నాడు. ఈ కొడుకు విపరీతమైన కోపంతో ఆ దుప్పటి విసిరేసి, అసలు ఏంటి నాన్ సెన్స్ అంతా, నీకు అసలు బుర్ర ఏమైనా దొబ్బిందా, నువ్వేం చేసావో కొంచెమైనా తెలివుందా, నేను అక్కడ దొరికిపోయినుంటే నన్ను వాళ్ళు చంపేసుంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ, అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసా నీకు అని గట్టిగా అరవడం స్టార్ట్ చేశాడు. తండ్రి ఆరాంగా చిన్న స్మైల్ తో, ఏం జరిగింది ఏంట్రా, సేఫ్ గా అయితే వచ్చావు కదా, ఇంకేంటి ప్రాబ్లము, హ్యాపీగా వెళ్ళి పడుకో, నీకైతే దొంగతనం ఎలా చేయాలో క్లియర్ గా అర్థమైపోయింది కదా, ఎందుకంటే ఒకవేళ అర్థం అవ్వకపోయినట్టే నువ్వు ఇప్పుడు నా ముందు సేఫ్ గా ఇలా నిల్చుని ఉండేవాడివా?
సో నీకు అర్థమైపోయింది అనడానికి ఇదే ప్రూఫ్. నాకైతే అసలు గొప్ప ఆనందం ఉందరా కొడక. ఒక్క రోజులోనే ఒక గజ దొంగకు ఉండాల్సిన తెలివి, అవగాహన ప్రాక్టికల్ గా నేర్చేసుకున్నావు. I'm proud of you my son అన్నాడు తండ్రి. కొడుకు మాత్రం ప్రౌడ్ బొక్క. అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసా? నువ్వు నన్ను ఆల్మోస్ట్ చంపేసే సీన్ క్రియేట్ చేసావు. నేను ఎంత తెలివిగా తప్పించుకున్నానో తెలుసా అసలు నీకు అని అరుస్తున్నాడు. తండ్రి అన్నాడు, నాకు తెలుసులేరా, నువ్వు ఆ సిచ్యువేషన్ లో ఎంత కష్టపడ్డావో, తప్పించుకోవడం ఎంత హార్డో అంతా నాకు తెలుసు. కానీ నిజమైన గురువు అనేవాడు ఎప్పుడు కూడా నువ్వు నేర్చుకోవాల్సిన దాన్ని మాటలతో నేర్పించలేనప్పుడు కొన్నిసార్లు అలాంటి సిచ్యుయేషన్స్ లోకి ప్రాక్టికల్ గా కావాలనే తోసేస్తాడు. సరే, నువ్వు మోస్ట్ ఎక్సైట్మెంట్ ఫీల్ అయిపోతున్నావు కదా, చెప్పు అసలు అక్కడ ఏం జరిగింది? కొడుకు చెప్పడం స్టార్ట్ చేశాడు. అందరూ నా కోసం వెతకడం స్టార్ట్ చేశారు. ఇంకా టెన్షన్ లో ఏమైనా అవని, నేనైతే మాత్రం దొరికే ప్రసక్తే లేదు అని ఫస్ట్ ఫిక్స్ అయిపోయాను. ఎప్పుడైతే అలా ఫిక్స్ అయిపోయానో అది ఎలాగో నాకు తెలియదు కానీ ఎప్పుడూ లేని విధంగా భయం పోయి సడన్ గా నా తెలివి పనిచేయడం స్టార్ట్ అయింది. అప్పుడు ఇమీడియట్ గా నేను ఆ రూమ్ లో ఉన్న కబ్బోర్డ్ లోకి వెళ్ళి దాక్కుండిపోయాను. ఈ లోపు ఆ ఇంట్లో పనిచేసే పని మనిషి ఒక క్యాండిల్ పట్టుకుని కబ్బోర్డ్ దగ్గరికే వస్తుందని తలుపు సందులోంచి చూసి సడన్ గా పిల్లిలాగా మియావ్ మియావ్ అని అరవడం స్టార్ట్ చేశాను. అమ్మ నాయన, కబ్బోర్డ్ లో పిల్లి ఉన్నట్టుంది అని అనుకుని ఆ పని మనిషి కబ్బోర్డ్ దగ్గరికి వచ్చి ఇలా తలుపు తీయగానే మరి ఎలా చేశానో తెలియదు గానీ ఇలా కబ్బోర్డ్ తలుపు తీసిందో లేదో ఆ క్యాండిల్ ఊదేసి ఆవిడని తోసేసి విపరీతమైన ఫాస్ట్ గా పరిగెట్టడం స్టార్ట్ చేశాను. నువ్వు అరిచిన అరుపులకి అందరూ లేచిపోవడం వల్ల మొత్తం అందరూ నా వెనకన పరిగెట్టడం స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ నన్ను పట్టేసుకుంటారు, దొరికిపోతున్నారా బాబోయ్ అని అనుకునే టైంకి సడన్ గా అక్కడ ఒక నుయ్యి పక్కన ఒక పెద్ద బండరాయి ఒకటి కనబడింది. అంత పెద్ద బండరాయిని నాకు నేనే ఎత్తి ఆ నూతిలో వేసాను. అసలు దాన్ని ఎత్తగలిగేంత బలం నాలో ఉందని నేనే ఎప్పుడు అనుకోలేదు అన్నాడు కొడుకు. ఇక్కడ ఏంటంటే ఎమర్జెన్సీ సిచ్యుయేషన్స్ లో లైఫ్ అండ్ డెత్ లాంటి సిచ్యుయేషన్స్ ఫేస్ చేసినప్పుడు మనకే తెలియకుండా మన బాడీలో అడ్రినలిన్ రష్ అనేది జరుగుతుంది. అంటే మనలో ఉన్న ఫిజికల్ స్ట్రెంగ్త్, మెంటల్ స్ట్రెంగ్త్ అన్ని ఒకేసారి వాటికి అవే యాక్టివేట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అయితే మనం ప్రతి దాన్ని లాజికల్ గా కంఫర్ట్ జోన్ లో ఉంటూ ఆలోచించడం వల్ల మన క్యాపబిలిటీస్ ఏంటో మనకే తెలియవు. సరే, కొడుకు ఇంకా ఏమన్నాడంటే, ఆ రాయిని అసలు ఎలా కదిపానో, దాన్ని ఎలా ఎత్తగలిగానో అదంతా ఇప్పుడు ఆలోచిస్తుంటే నాకు నేనే నమ్మలేకపోతున్నా. సో అంత పెద్ద రాయిని ఎత్తి ఆ నూతిలో వేసేసరికి నేను దోచుకున్న డబ్బు మూటనే నూతిలో వేసాను అనుకున్నారో లేకపోతే నేనే అందులోకి దూకేశాను అనుకున్నారు కానీ అందరూ నన్ను వెంబడించడం ఆపేసి ఆ నుయ్యి వైపు పరిగెట్టడం స్టార్ట్ చేశారు. ఈలోపు నేను ఎలాగోలా ఆ గోడకు పెట్టిన బొక్కల నుంచి మెల్లగా తప్పించేసుకున్నా అని చెప్పాడు. ఇదంతా విన్న తండ్రి ఫైనల్ గా కొడుకుతో మాట చెప్పాడు. లైఫ్ లో నువ్వే ఫీల్డ్ లో ఉన్నా సరే అందులో ఎర్రగదీయాలంటే ఇది ఒక్కటే సీక్రెట్. నువ్వు దొంగ అవ్వచ్చు, సైంటిస్ట్ అవ్వచ్చు, పెయింటర్ అవ్వచ్చు, మెకానిక్ అవ్వచ్చు, బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు, ఏదైనా ఉద్యోగంలో ఉండొచ్చు, it doesn't matter, ఏదైనా అవనే, this is a master key. అంటే మనసుతో కాదు బుద్ధిని వాడాలి. ఎందుకంటే మనసు చాలా ఎమోషనల్ గా, సెన్సిటివ్ గా, రోజుకో అలాగ ఉంటది. కానీ బుద్ధి అది గాని ప్రాపర్గా ట్యూన్ అయ్యి ఉంటే మొత్తం ఈ యూనివర్సే నీ సపోర్ట్ సిస్టమ్ అయిపోద్ది. అండ్ ఒక రకంగా మెడిటేషన్ అంటే ఇదే. నువ్వేం చేస్తున్నావు అనేది పాయింట్ కాదు, ఏం చేస్తున్నా సరే అందులో నువ్వెంత ఇన్వాల్వ్ అయి ఉన్నావు అనేది మాత్రమే point. Focus on one thing. Dhruva సినిమాలో అరవింద స్వామి చెప్పే డైలాగ్ గుర్తుందా?
జీవితంలో ఒకే ఒక ఐడియాని తీసుకోండి, ఆ ఐడియానే జీవితంగా మార్చుకోండి. Think about it. All the very best.
నువ్వు లైఫ్లో ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు అది ఎంతవరకు ఎవరు చేయిందైనా సరే, ఎలా చేయాలో ఎటువంటి గైడెన్స్ లేకపోయినా సరే, ఇలాంటిది ఇంతవరకు ఎవరు చేయలేదు, సో రేపు పొద్దున నేను అనుకున్నట్టు అవ్వకుండా ఇంకోలా జరిగితే అని ముందే ఇలాంటి ఆలోచనలన్నీ వేసుకుని కూర్చుంటే అవుద్దా అవదా అనేది తర్వాత సంగతి. ముందైతే ఒక్క అడుగు కూడా ముందుకు పడదు. ఎలా అయినా చెయ్యాలి అనే ఫైర్ ఉంటే మాత్రమే ఐడియాస్ అనేవి స్పాంటేనియస్గా అప్పటికప్పుడు వస్తాయి. అదేమి వైజాగ్ టు హైదరాబాద్ హైవే లాగా ఉండదు, అసలు రోడ్డే లేని సముద్రంలోకి దూకినట్టే ఉంటది. అదన్నమాట. ఈ కంటెంట్ని మీ లైఫ్కి ఏ విధంగా కనెక్ట్ చేసుకోవాలో నేను చెప్పక్కర్లేదు, ఆ మాత్రం తెలివి మీకు ఖచ్చితంగా ఉంటుంది. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. నెక్స్ట్ పాడ్కాస్ట్ వచ్చేలోపు మన ఛానల్లో ఆల్రెడీ చాలా కంటెంట్ చేసి ఉంచాను, అలాగూ లుక్ వేసుకోండి మరి.